ఇంతకుముందు మీరు అడిగిన ఒక ప్రశ్నకి ఒక బ్యూటిఫుల్ అబ్జర్వేషన్ ఉంది, అది చెప్దామని రికార్డ్ చేస్తున్నా. అదేంటంటే, ఇప్పుడు ధ్యాన స్థితి ఒరిజినేట్ అయిందని ఎట్లా తెలుస్తుందంటే, మనకి మన ఇంద్రియాల మధ్య ఒక సమతూకం ఏర్పడుతుంది అంతే.
సమతూకం. ఇంటిగ్రిటీ అంటే సమతూకం,
ఇంటిగ్రిటీ అంటే సమగ్రత,
సమగ్రత. హ్మ్.
అంటే అన్నీ కలిసి. ఇప్పుడు నేషనల్ ఇంటిగ్రిటీ అంటాం, అంటే దేశమంతా ఒకటవ్వడం.
హ్మ్.
ఇప్పుడు ఒక పరధ్యానికి ధ్యానికి ఉన్న తేడా ఏంటంటే, పరధ్యానికి ఈ సెన్సెస్ ఇంటిగ్రేట్ అయ్యి లేవు, ధ్యానికి ఇంటిగ్రేట్ అయ్యి ఉన్నాయి అని ఒక చిన్న అబ్జర్వేషన్ అంతే. ఇప్పుడు ఒక తాగుబోతే ఎవరు, ఒక మామూలు మనిషి ఎవరు, ప్రతిరోజు యోగా చేస్తున్న వాడెవడు, మంచి ఆహారం తీసుకుంటూ అట్లాగే జీవితాన్ని అర్థం చేసుకునే యోగి ఎవరు, ఇంద్రియాల మధ్యన సమన్వయమే నిర్ణయిస్తుంది అంతే. ఇది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు తాగుబోతు ఎవరంటే వాడు తాగిన తర్వాత ఈ ఇంద్రియాల మధ్యన సమన్వయం పోయింది అంతే.
హ్మ్.
అంటే ఒక దిక్కు నడుస్తున్నాడు, ఒక దిక్కు చూస్తున్నాడు, చూసేది సరిగ్గా చూడట్లే, చెప్తున్నాడు, చెప్పింది సరిగ్గా చెప్పట్లే, గ్లాస్ కింద పెట్టాలనుకుంటున్నాడు, మనసు పెట్టమంటుంది కానీ చేపెట్టట్లే. ఈ సింక్ పోయింది.
హ్మ్.
ఆ సింక్ పోయినప్పుడు మనకు నవ్వు వస్తుంది అన్నట్టు. ఇప్పుడు అదే మామూలు మనిషి అనుకో, సింక్ ఉంటుంది బట్ 100% ఉండదు, అంటే వీక్ థ్రెడ్స్ ఉంటాయి.
హ్మ్.
అదే పోలీస్ స్టేషన్ ఉన్నాం అనుకో, ఫోర్స్ ఇంటిగ్రిటీ వస్తుంది, ఎక్కువ సింక్ అవుతాయి.
హ్మ్.
జడ్జి ముందు ఉన్నప్పుడు ఎక్కువ సింక్ అవుతాయి. ఇది అందరి అనుభవం. ఇప్పుడు ఎవరన్నా కత్తో గిత్తో తీసుకొచ్చారనుకో, ఏకదం దగ్గరకు వస్తాయి అన్నీ.
ఆ!
అంటే నువ్వు చూస్తావు ఎక్కువ,
హ్మ్. హ్మ్.
నువ్వు ఏదైనా చెప్తావు ఎక్కువ, అంటే ఓవర్ ఇంటిగ్రిటీ వస్తుంది. ఇదంత మంచిది కాదు.
హ్మ్.
ఎవ్వరూ లేనప్పుడు కూడా నీకు అటువంటి integrity not as an imposition but as an experience కూడా ఉంది. ఇది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు యోగా చేస్తే ఏం జరుగుతుంది, ఇంటిగ్రిటీ పెరుగుతుంది అంతే.
హ్మ్.
దాంతోపాటు of course right food important. కానీ రైట్ ఫుడ్ ఉన్నా లేకపోయినా నీకు మనసు యొక్క మూల స్వభావం తెలిస్తే ఇంటిగ్రిటీ ఎస్టాబ్లిష్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇంటిగ్రిటీ అయినప్పుడు ఏం జరుగుతుంది, మనం ఇంట్లో పూజ చేస్తున్నాం పండగ రోజు, you are more integrated.
హ్మ్.
అంటే నీ సెన్సెస్ అన్నీ ఒక్క చోటనే ఉన్నాయి. ఆ రోజు ఫోన్ వస్తే అటెండ్ చేయలేదు, ఇక్కడే ఉండాలి. బాడీ ఎక్కడికి పోమంది, పోవడం లేదు, ఇక్కడే ఉండాలి. సో ఒక చిన్న కారణం చేత నువ్వు అన్నీ ఇంటిగ్రేటెడ్గా కలిపావు ఆ రోజు. అందుకని ప్రతి కదలికలో ఒక కొత్తదనం ఉంటుంది.
హ్మ్.
ఒక అమ్మాయి మొదటిసారి అబ్బాయిని కలవడానికి వెళ్తుంది అనుకో, తను ప్రేమించిన అబ్బాయిని, ఇంటిగ్రేటెడ్గా పోతుంది, పరధ్యానంగా ఉండదు.
హ్మ్.
అదే భార్యాభర్త మధ్య పరధ్యానం వచ్చేస్తుంది. అంటే చెప్తే వింటున్నారా లేదా, వింటున్నా వింటున్నా చెప్ప అంటే ఎందుకు అయిపోయింది అంటే ఇంటిగ్రిటీ అవసరం లేదని తెలుస్తుంది అన్నట్టు.
హ్మ్.
సో బీయింగ్ అన్కాన్షియస్ అంటే ఇంటిగ్రిటీ మెల్లగా పోతుంది అన్నట్టు. ఎప్పుడైతే ఈ 5 మన ఇంద్రియాలు ఉన్నాయి, అంటే ఫిజికల్ మనకి చూపు కానీ, స్పర్శ కానీ, రుచి కానీ, వీటి మధ్యన సమన్వయం దెబ్బతిన్నప్పుడు మన ఆలోచన పద్ధతిలో డిస్క్రిపెన్సీ వస్తుంది. అంటే ఏది 100% పర్సీవ్ చేయలేము. అట్లా కాకుండా మనం 100% ఇంటిగ్రేటెడ్గా ఉన్నామనుకో, మీరు స్పెషల్గా నేర్చుకోకర్లే, నేర్చుకోబడుతుంది విషయం.
హ్మ్.
ఎందుకంటే సరిగ్గా చూస్తున్నారు, సరిగ్గా వింటున్నారు, సరిగ్గా తాకుతున్నారు, everything is happening in the right way. అందుకని ఎవరిలో అయినా జీవితం అర్థమైందంటే now he's more integrated అని అర్థం. ఎవరైనా నిరంతర ధ్యాన స్థితి అనుభవిస్తున్నారంటే తన మనసు తను ఎప్పుడు తన దగ్గరే ఉంది, ఆ మనస్సు ఈ పంచకళ్యాణి, ఈ 5 గుర్రాల్ని తన దగ్గర పెట్టుకుంది అన్నట్టు ఒక సమన్వయంతో పరిగెడుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తాం కదా, గుర్రాలు 4 గుర్రాలు ఉన్నా కూడా 4 గుర్రాలు సింక్లో ఉండిపోతే, 2 ఎద్దులు సింక్లో ఉండిపోతే, ఒక ఎద్దు పోకపోతే
హ్మ్.
ఆ ఎద్దు నడిపేవాడి కింద పడే ప్రమాదం ఉంది.
హ్మ్.
Same thing happens that in the మన హ్యూమన్ లైఫ్ ఆల్సో. ఇది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. నువ్వు ఏ పద్ధతి అనేది ఇక్కడ ఇర్రెలవెంట్.
హ్మ్.
అన్ని పద్ధతుల సారాంశం ఇదే, అక్కడికి రావాల్సిందే.
ఓకే.
ఇప్పుడు ఎవరు ఓషో అంటే అన్ ఇంటిగ్రేటెడ్ మ్యాన్. తనేం చెప్తున్నాడు, తనేం మాట్లాడుతున్నాడు, దాన్ని ఏం తాకుతున్నాడు, అన్నిటి పట్ల ఒక సమగ్రమైన అవగాహన ఉంది. ఎవరు కృష్ణమూర్తి, ఎవరు రమణ మహర్షి అంటే ఆల్వేస్ వాళ్ళ 5 సెన్సెస్ ఇక్కట్టా ఉండే పనిచేస్తున్నారు. ఒక్కటి కూడా ఆ టైంలో పక్కకెళ్ళట్లే.
హ్మ్.
ఒకవేళ వాళ్ళు ఏ పని చేయలేదనుకో, still they are integrated but in a sleep mode. అంటే 5 గుర్రాలు కలిసి పడుకునే అంతే.
ఓకే.
కానీ ఒక గుర్రం లేచినప్పుడు మిగతా 5 గుర్రాలు నిద్రపోయినాయి అనుకో, ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు మనకి భాషలో హీరింగ్ అండ్ లిజనింగ్ అని 2 కాన్సెప్ట్స్ ఉన్నాయి.
హ్మ్.
హీరింగ్ అనేది non integrated, listening is integrated. అంటే అన్ని ఇంద్రియాలు, నీ చేతులు వినక్కర్లే, స్పర్శకు సంబంధం లేదు, నీ చూపు సంబంధం లేదు, నీ చెవులకి ఇంపార్టెంట్. బట్ స్టిల్ ఈ చెవులు వింటున్నప్పుడు మిగతావన్నీ కూడా అక్కడే ఉన్నాయి,
హ్మ్.
అక్కడే ఉన్నాయి, అందుకని వినబడుతుంది అన్నట్టు. 100% నువ్వు విను నేను చెప్పేది అన్నప్పుడు నీ బాడీ కదలకుండా ఉంటుంది ఖచ్చితంగా. అదే నువ్వు హీరింగ్లో బాడీ కదలకుండా పాట హీరింగ్ అనేది, you are not listening to song, you are hearing song. మనం అందుకని కోర్ట్ హీరింగ్ అంటాం అంతే,
హ్మ్.
ఉరుకురికే వినబడుతుంది అంతే. కానీ మళ్ళీ వాయిదాలు ఉంటాయి. ఇంటిగ్రిటీ మూమెంట్ ఒకసారి వస్తుంది, జడ్జిమెంట్ డే. అప్పుడు అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు. మీరు అడిగిన దానికి ఇది అబ్జర్వేషన్ అన్నమాట.
ఇది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక పెన్ ఇట్లా ఎత్తడం లోపల ఇంటిగ్రిటీని ఎత్తుతుంది, లేదా అన్కాన్షియస్ లిఫ్టింగ్ కూడా ఉంది కదా.
హ్మ్. రెండోది కూడా ఉంది.
సో అందుకే ఏం చెప్తారు జెన్లో, ఒక మామూలు మనిషి కంటే దొంగ మోర్ పవర్ఫుల్ అని చెప్తారు.
హ్మ్.
Is more integrated. అంటే వాడున్నంత ఇంటిగ్రేటెడ్గా కామన్ మ్యాన్ లేడు.
హ్మ్.
వాడు నీ జోబు నుంచి పెన్ను కొట్టేసేటప్పుడు 100% వాడు పెన్ను కొట్టేస్తుంది స్పర్శనే, కానీ వాడి చూపు,
హ్మ్. అన్నీ ఇంటిగ్రేటెడ్.
వాడి వినికిడి, ఎవ్రీథింగ్ అక్కడే ఉంటుంది. సో ఇక్కడ మనకి కొన్ని పదాలు ఉన్నాయి, alarming, being alert, being attentive, ఆ తర్వాత బీయింగ్ విజిలాంట్, ఇవన్నీ ఉన్నాయి పదాలు మనకి.
హ్మ్.
అన్నిట్లోనూ ఇదే ఉంది, కానీ చిన్న చిన్న వ్యత్యాసాలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు మన ఆధ్యాత్మిక పరమైన భాష పరమైన పదం ఏంటంటే అటెంటివ్నెస్ అన్నట్టు. You are being attentive అంతే. అంటే కలిసే ఉన్నాయి, కానీ not by force, they're harmoniously together.
హ్మ్.
అదే అలర్ట్ అనుకో, by force they are together. Alarming అనుకో, suddenly they are together.
Okay.
Vigilant అంటే బీయింగ్ డౌట్ఫుల్, సంశయం వల్ల వచ్చింది టుగెదర్నెస్.
హ్మ్.
అందుకని ధ్యానపరంగా ఏం చెప్తారు, బీ అటెంటివ్ అని చెప్పారనమాట. అటెంటివ్ అంటే బీ అటెండెంట్, అంటే you are being attendant. So ఏ సందర్భంలో ఉంటే అక్కడ అటెండెంట్గా ఉన్నావు. ఇప్పుడు ఉదాహరణకి మనకి అటెండర్ అంటాం, అక్కడి నుంచి వచ్చింది.
హ్మ్.
He is not being alert. అదే army forces, they have to be alert, they are not attendants, they have to be alert. ఎప్పుడన్నా ప్రమాదం రావచ్చు. ఒక alarming situation, doctor alarming situation కోసం ఎదురు చూస్తారు. వాడు నిద్రపోతున్నప్పుడు పేషెంట్ వచ్చేసాడంటే పరిగెత్తాలంతే. ఆ టైంలో ఎంత నిద్రలో ఉన్నా ఒకసారి మొహం మీద నీళ్లు కొట్టుకుని అటెంటివ్గా మారి ఒక తెచ్చిపెట్టుకున్న సీరియస్నెస్తో వెళ్తాడు.
హ్మ్.
ఒక యోగి అటెంటివ్ ఉంటాడు అంతే. Whether he is in the bathroom or whether he is in the temple place or in the market place, is always attentive. అంటే అతని యొక్క ఇంద్రియాలు నిరంతరము కలిసి ఉన్నాయి, బట్ విత్ హార్మనీ. దాని మీద ఎవ్వరి ప్రభావం లేదు, గురువు ప్రభావం కూడా లేదు. ఇప్పుడు మనం దేవాలయంకి వెళ్ళినప్పుడు అటెంటివ్ ఉంటాం, బట్ ప్రభావానికి లోబడి.
హ్మ్.
ఇప్పుడు అయ్యప్ప మాల వేసుకున్నవాడు అటెంటివ్ ఉంటాడు, అయ్యప్ప స్వామి అనే భయం ఉన్నది.
హ్మ్.
మరి ఏ భయం లేకపోతే అటెంటివ్నెస్ లేదా?
ఉంది.
ఉంది. దానికోసం ప్రయత్నం చేయడమే ధ్యానం. అంటే ఎవరి ప్రభావం లేకుండానే you want to integrate your senses. మళ్ళీ దీనికి కొంచెం లోతైన అర్థాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ బాహ్య ఇంద్రియాలు, తర్వాత దీన్ని అంతఃకరణలను కూడా చెప్పారు.
హ్మ్.
అది కొంచెం లిటిల్ డీపర్, బట్ ఇది సెట్ అయితే అది ఆటోమేటిక్గా సెట్ అవుతుంది.
ఓకే.
ఇది నీ చేతులు ఉంది.
ఇప్పుడు వింటున్నావా అంటే ఇప్పుడు మనం వింటున్నాం, but we nobody knows, only you know.
హ్మ్.
Sir చెప్తున్న పాఠం 100 మంది వింటున్నారు, వింటున్నారు, సార్ దిక్కే మళ్ళీ ఉన్నారు, బట్ నిజంగా వినేవాడు ఎవడో ఎవరికి తెలియదు. అందుకే ఎగ్జామ్ పెడతారు. ఒకవేళ ఎగ్జామ్ లేకపోతే how do we know that you are listening?
ఎవరికి వాళ్ళకే తెలియాలి.
ఎవరికి వాళ్ళకి తెలియాలి. అంటే వింటున్నప్పుడు either closed eyes or open eyes, వింటున్న సబ్జెక్ట్ వైపు చూస్తున్నావు basically, not the person.
హ్మ్.
Person important కాదు. ఇప్పుడు ఒక ఎయిర్పోర్ట్లో ఉన్నాం, చెప్తుందనమాట, ఈ సో అండ్ సో గేట్ నుంచే వెళ్ళండి, you are listening. మీరు ఆ టైంలో సరిగ్గా చూస్తే మీ కళ్ళు కూడా నిలిచిపోతాయి.
హ్మ్.
అట్లా వింటారు అనమాట. They are together. ఆ టైంలో బాడీ స్థిరంగా ఉంటుంది, బాడీ కూడా నిలిచిపోతుంది. ఆ టైంలో స్పర్శ ఏదో పట్టుకుందనుకో, స్పర్శ కూడా నిలిచిపోతుంది. చేతిలో కాఫీ కప్ కలుపుతున్నారనుకో,
ఓకే. హ్మ్.
విన్న తర్వాత మళ్ళీ కలుపుతుంది. సో ఇక్కడ ఒక 2-3 ఆస్పెక్ట్స్ ఉన్నాయి, అవి చెప్తే అయిపోతుంది. కొన్నిసార్లు 5 కలిసి పనిచేస్తాయి, కొన్నిసార్లు 5 పడుకుంటాయి, కొన్నిసార్లు ఒక్కటి పనిచేస్తున్నప్పుడు మిగతా 4 పక్కన ఉంటాయి.
హ్మ్. ఓకే.
అన్నిట్లోనూ ఒక న్యాచురల్ ఇంటిగ్రిటీ అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. నువ్వు 100% 5 ఇంద్రియాలను ఎప్పుడు కలిపి పనిచేయడం ఉండదు.
హ్మ్.
5 ఇంద్రియాలు నిద్రావస్థలో ఎప్పుడు ఉండవు, హైబర్నేషన్ స్టేట్లో. అట్లాగే ఒక ఇంద్రియం పనిచేస్తుంటే మీద 4 ఇంద్రియాలు మేము ఓన్లీ సపోర్ట్ చేస్తాం, అట్లా ఉండదు. కొన్నిసార్లు స్పర్శకి ప్రాధాన్యత వస్తుంది, కొన్నిసార్లు వినికిడికి ప్రాధాన్యత వస్తుంది, కొన్నిసార్లు చూడ్డానికి ప్రాధాన్యత వస్తుంది,
హ్మ్.
సో కొన్నిసార్లు రుచికి ప్రాధాన్యత వస్తుంది. మీరు నిజంగా ఒకదాన్ని టేస్ట్ చేసినప్పుడు మిగతా 5 ఇంద్రియాల పరోక్ష భాగస్వామ్యం లేకుండా మీకు టేస్ట్ 100% అనుభవంలోకి రాదు.
అవును. అనుభవం. హ్మ్.
అందుకే గురువు దర్శనం చేసుకున్నప్పుడు కళ్ళే చూసేది, చెవులు ఎందుకు?
హ్మ్.
ఆ టైంలో చెవులు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పాటినచ్చుగా. ఆహా, చెవులు పరోక్షంగా సహకరించవలసిందే.
హ్మ్.
అంటే ఇది ఎలాంటిదంటే సర్జరీ డాడీకి అవుతుంది, but whole family is there. వాళ్ళు రాకపోయినా సర్జరీ అవుతుంది కదా, బట్ ఆ ఇంటిగ్రిటీ శక్తిని ఇస్తుంది అన్నట్టు. సో మీరు చెప్పిన దానికి మీకు అర్థమైంది అనుకుంటా, అంతే.